చిత్తూరు జిల్లాలో ప్రస్తుతం జరుగుతుందండి. కుప్పం కాన్స్టిట్యుయెన్సీలో అత్యంత ప్రతిష్టాత్మకంగా మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిచే ప్రారంభించబడినటువంటి టాటా డిఐఎన్సి సెంటరు జరుగుతుంది, ఇప్పుడు ప్రస్తుతం నడుస్తుంది. దీనివల్ల ప్రజలకు అందేటటువంటి లాభాలు ఏంటి అంటే, ప్రతి ఒక్క పౌరుడు లేదా మనిషి యొక్క details along with phone numbers వాళ్ళ డేటాలో పొందుపరచడం జరుగుతుందండి. సో ఎప్పుడైతే అతను ఆరోగ్య కేంద్రానికి వస్తారో అప్పుడు వాళ్ళ యొక్క డేటాని వీళ్ళు డిజిటలైజ్ చేయడం జరుగుతుంది. ఏ ఏ దానికోసం, ఏ ప్రాబ్లం కోసం వీళ్ళు పిహెచ్సిని కానీ యూపీహెచ్సిని కానీ సందర్శించారు, వాళ్ళకు ఉన్నటువంటి ప్రాబ్లం ఏమి అనే అనేటటువంటి విషయాలన్నీ కూడాను, ఏ మందులు ప్రిస్క్రైబ్ చేశారు అనేది టాటా డిజిటల్ సెంటర్ యొక్క మెయిన్ పోర్ట దీనిలో నమోదవడం, డిజిటలైజేషన్ అనేది జరుగుతుంది. తదుపరి వీళ్ళు మళ్ళీ ఎప్పుడు విజిట్కి రావాలి అనేది డేట్ అనేది ఫిక్స్ అయిపోతుంది ఆటోమేటిక్గా. దాని ద్వారా టాటా డిఐఎన్సి సెంటరు ఏదైతే ఉందో ఏరియా హాస్పిటల్ కుప్పంలో, అక్కడి నుంచి ఆ కమాండ్ కంట్రోల్ సెంటర్ నుంచి వాళ్ళు ఆ పర్టికులర్ పేషెంట్కి, సపోజ్ వాళ్ళు యాంటీనేటల్ మదర్ కావచ్చు, లేదా ఇమ్యునైజేషన్ కోసం వచ్చిన చిన్న బిడ్డ తల్లి కావచ్చు, లేదా ఎవరైనా ఎన్సిడి అంటే బీపీ షుగరు కోసం ట్రీట్మెంట్ కోసం వచ్చినటువంటి నడి వయస్కులన్నా కావచ్చు, వాళ్ళకి ఫోన్ వెళ్తుంది. ఈ విధంగా మీరు పలానా రోజున ట్రీట్మెంట్ తీసుకున్నారు, మళ్ళీ మీకు డ్యూ డేట్ ఉందండి, రేపు మీరు వస్తే కనుక మేము డాక్టర్తో అపాయింట్మెంట్ ఫిక్స్ చేస్తాము అని చెప్పి వీళ్ళే ప్రోయాక్టివ్గా కాల్ చేయడం జరుగుతుంది. సో that ఎట్టి పరిస్థితుల్లో కూడాను ఆ పర్టికులర్ పేషెంటు మిస్ అవ్వకుండా, ఆ ట్రీట్మెంట్ని మిస్ అవ్వకుండా, ఫాలో అప్ మిస్ అవ్వకుండా ఈ యొక్క టాటా డిఐఎన్సి వాళ్ళ ఆధ్వర్యంలో జరుగుతుందండి. సో అంతేకాకుండా వీళ్ళకి ప్రతి ఒక్కళ్ళకి కూడాను అభా ఐడీలు అనేవి చేయడం జరుగుతుంది. అభా ఐడి అంటే ఆయుష్మాన్ భారత్ ఐడి అండి. దానివల్ల ఏంటంటే ఒక పర్సన్కి ఒక యూనిక్ ఐడి అనేది క్రియేట్ చేయబడుతుంది. ఆ ఐడి ద్వారా ఎక్ ఎప్పుడైనా కానీ ఆ నెంబరు మనం ఎంటర్ చేసిన వెంటనే మనకి ప్రీవియస్గా మెడికల్ హిస్టరీ ఏదైతే ఉందో అదంతా కూడాను డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. అది మన జిల్లానే కావచ్చు, పక్క జిల్లా కావచ్చు, ఈ విధంగా ప్రతి ఎక్కడన్నా మన ఆంధ్ర లోపల జరుగుతుంది. కానీ అది దానికి ఇంకా కొంత సమయం పడుతుంది. సో ఇలాగా కుప్పంలో ఆల్రెడీ ఈ సర్వీసెస్ అనేవి బిగిన్ చేసేసారు. ఇప్పుడు మొన్న ఈ సంవత్సరం డిసెంబర్ కల్లా చిత్తూరు జిల్లా మొత్తము ప్లస్ నారావారిపల్లి కూడాను వీటిల్ని కూడా ఈ టాటా డిఐఎన్సి సేవలతో అనుసంధానం చేయాలి అనేసి ముఖ్య ఉద్దేశంగా మేము పనులు అనేవి జరుగుతున్నాయండి. దీనిలో భాగంగా మేము ప్రతి ఒక్క Information constituency wise, mandal wise, P H C wise and village secretariat వైజ్గా ఎవరెవరు పేషెంట్ డేటా అనేది కలెక్ట్ చేసుకున్నాము, ఆల్రెడీ కలెక్ట్ చేసేసుకున్నాము. వాళ్ళు ఏ ఏ పిహెచ్సిలకి నియర్ బై ఉన్నారనే విషయాన్ని, తర్వాత వాళ్ళకి జనరల్గా ఉండేటటువంటి జబ్బులు ఏంటివి అనేసి ఇవన్నీ కూడాను మేము డేటాలు ఇప్పటికే తయారు చేయడం జరుగు జరిగిందండి. కాబట్టి మనకి త్వరలో డిసెంబర్ నాటికి టెంటేటివ్గా మళ్ళీ మళ్ళీ ముఖ్యమంత్రి గారు వచ్చి దీన్ని ప్రారంభించడం కూడా జరుగుతుంది.